వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. ఈ పవిత్ర శుక్రవారం లక్ష్మీదేవిని మన గృహంలో ఆహ్వానించుకుందాం. ఈ వీడియోలో మీరు వరలక్ష్మీ వ్రతం ఎలా చేయాలో పూర్ణంగా, సులభంగా తెలుసుకోగలరు. ఆచమనీయం నుండి గణపతి పూజ, కలశ స్థాపన నుండి హారతి వరకు ప్రతి అంశం సంపూర్ణ వివరాలతో శ్రద్ధగా వినండి. శాంతంగా పూజించండి. లక్ష్మీ కటాక్షం పొందండి. శ్రావణ మాస శుక్రవారాలలో జరిగే వరలక్ష్మీ వ్రతం అనేది అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం, కుటుంబ సమృద్ధి కలుగుతాయని విశ్వాసం. పూజ ప్రారంభించే ముందు శుభ్రమైన స్థలాన్ని ఏర్పాటు చేసి లక్ష్మీదేవి చిత్రాన్ని లేదా ముఖవీలిని అలంకరించాలి. ఆచమనీయం చేయాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. ఇలా త్రైమతీ పూజ చేసి శుద్ధి పొందాలి. తర్వాత ప్రాణాయామం చేయాలి. ఓం తత్సవితుర్వరేణ్యం. ఇలా శ్వాస నియంత్రణతో మనస్సు ఏకాగ్రం చేయాలి. ఇప్పుడు సంకల్పం చేయాలి. శ్రావణ మాసే శుక్లపక్షే శుక్రవాసరే వరలక్ష్మీ వ్రతం కర్తుం అహం కర్త శ్రీమహాలక్ష్మీ పూజాం కరిష్యే. మీ పేరు, గోత్రం, తిథి, నక్షత్రాన్ని మౌఖికంగా చెప్పాలి. అహం మమ గోత్రః నామధేయం. తర్వాత గణపతి పూజ చేయాలి. వక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ. ఇలా గణేశుని పూజించి పూజా విధానాన్ని ప్రారంభించాలి. కలశాన్ని సిద్ధం చేసి మామిడ ఆకులు, తులసి, కొబ్బరితో అలంకరించాలి. ఈ కలశం లక్ష్మీదేవి రూపంగా పూజించబడుతుంది. లక్ష్మీదేవిని ఆవాహన చేసి ఓం శ్రీ మహాలక్ష్మిమవాహయామి అంటూ పుష్పాలతో ఆవాహన చేయాలి. తరువాత నైవేద్యంగా పాయసం, పులిహోర, అప్పాలు, లడ్డూ వంటి పదార్థాలను సమర్పించి దీపారాధన చేయాలి. పూజ అనంతరం వరలక్ష్మీ వ్రత కథను వినాలి. ఇది సంప్రదాయానికి ప్రతీక. ఈ కథలో లక్ష్మీదేవి కృప వలన ఎలా కుటుంబం ఐశ్వర్యవంతమైందో వివరించబడుతుంది. చివరగా ఆశీర్వాదం తీసుకుని స్త్రీలు సుమంగళి అయిన మరో మహిళకు తాంబూలం ఇచ్చి మంగళహారతి ఇచ్చి వ్రతాన్ని ముగించాలి. వరలక్ష్మీ వ్రతం చేసేవారు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలు చేసి శుద్ధంగా భక్తితో ఈ వ్రతాన్ని చేయాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండుతుంది. కుటుంబంలోకి శ్రేయస్సు, సుఖసంపదలు వస్తాయి. లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజిస్తే ధనం, ధాన్యం, ఆరోగ్యం మరియు ఆనందం లభిస్తాయి. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలోకి ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి రావటం ఖాయం.
మీ ఇంటికి మహాలక్ష్మి తానే అడుగు పెడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో పవిత్రమైన శ్రద్ధామయమైన వీడియోలో కలుద్దాం. శుభమస్తు. వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు.